నుంచి 12 వస్తాయి. అయితే దీంట్లో క్లారిటీ ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే క్లియర్ కట్గా ఒకసారి మీరు ఆలోచించండి. బీజేపీని గెలిపించే ప్రయత్నంలో కాంగ్రెస్ ఉంది క్లియర్ కట్గా. ఈడ బీఆర్ఎస్కు సంబంధించి, బీజేపీకి సంబంధించి, కాంగ్రెస్కు సంబంధించి పోస్ట్ మార్టం చేస్తున్నా. ఒకసారి మీరు చూడండి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చిన నేతలను అభ్యర్థులుగా ప్రకటించలే, బీజేపీ నుంచి అభ్యర్థులుగా వచ్చిన వ్యక్తులను తన పార్టీకి సంబంధించిన ఉద్యమకారులను తమ పార్టీకి సంబంధించిన కొత్త నాయకత్వాన్ని తెర మీదకి తీసుకొస్తూ ప్రకటించింది. ఇందులో బీఆర్ఎస్ సక్సెస్ అయింది, దీంట్లో ఇంకెలాంటి డౌట్ లేదు. ఇక బీజేపీ ఇతర పార్టీ నుండి వచ్చిన వాళ్ళు, దాంతో పాటుగా ఆ పార్టీకి సంబంధించిన నేతలను ఇక్కడ అభ్యర్థులుగా ప్రకటించాలి. ఇక కాంగ్రెస్ ఎక్కువ శాతం ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్ళు, దాంతోపాటు గెలిచే అవకాశం ఉన్నా కూడా పూర్తి స్థాయిలో వాళ్ళను వాళ్ళ యొక్క స్నేహితుడైనటువంటి ఎవరిని బీజేపీ గెలిపించే ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. ఎట్లా అనేది కూడా చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒకటి, ఫస్ట్ చేవెళ్లలో సునీత మహేందర్ రెడ్డికి సంబంధించి వాళ్ళు గెలుస్తారు అక్కడ, వాళ్ళని తీసుకొచ్చి మల్కాజ్గిరిలో వేసిండు ఒకటి. రెండోది సికింద్రాబాద్కు మన రెండోది ఇక్కడ మన ఏది వరంగల్, ఈయన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కడియం శ్రీహరి, ఈయనను ఇక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ వేసిండు. ఇక దానితో పాటుగా మరొక విషయం ఏంటంటే సికింద్రాబాద్కు సంబంధించి కరీంనగర్కు సంబంధించి ఇప్పటికీ క్వశ్చన్ మార్కే అది. ఇక మరో ప్రధానమైన అంశం ఏంటంటే ఆ ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్ళకే ఎక్కువ అవకాశం ఇస్తూ ఎక్కువ స్కోప్ ఇస్తూ పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ తన ఓటమిని తానే అంగీకరించింది. ఇక్కడ కనీసం కేసీఆర్ ఎన్నన్నాడు, ఈసారి కాంగ్రెస్కి ఎదురు దెబ్బ తగులుతుందని చెప్పారు. మనకున్న అంచనా ప్రకారం 1 నుండి 3 సీట్ల స్థానంలో మధ్యలో అయిపోతుంది. దాని తర్వాత బీఆర్ఎస్ 8 నుంచి 13 సీట్ల మధ్యలో ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన స్థానాలలో బీజేపీ ఉంటుంది. పక్కా ఈసారి చాలా మంది అనుకుంటున్నారు ఏంటంటే బీఆర్ఎస్కి ఎక్కడా అని అనుకుంటున్నారు, కానీ ఈసారి బీఆర్ఎస్ను గెలిపించడానికి ప్రజలు తమ వంతు ప్రయత్నంగా పూర్తి స్థాయిలో కంకణ బద్దులై ఉన్నారు. ఎందుకు అంటే కరెంటు కష్టాలు చూసిళ్ళు, త్రాగునీరు కష్టాలు చూసిళ్ళు, బెదిరింపులు చూసిళ్ళు, అక్రమ కేసులు చూసిళ్ళు. దాంతో పాటుగా ఏంది అంటే సహనం ఓపిక నశించిపోయి ఉన్నది. ఇప్పుడు రైతులకు కనుక వాళ్ళకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలలో బల్లగుద్ది గంట బగాయించి తెలంగాణ గలం దళం బలం వినిపించేటట్లు బీఆర్ఎస్ను గెలిపించడానికి వాళ్ళు శతదా ప్రయత్నం చేస్తున్న మొదటి అంశంగా చెప్పవచ్చు.